అందరికీ నమస్కారం. ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీకి ఒక చిన్న సలహా ఇస్తూ 2 నిమిషాల్లో 3 విషయాలు చెప్పి ముగిస్తా. ఈ ప్రాంగణంలో మరొక్కసారి ఇటువంటి పొరపాటు జరగకూడదు. ఇందిరాగాంధీ ఫోటో లేదు, తప్పిది. ప్రదేశ్ కాంగ్రెస్కి నిర్వాహకులకి సలహా ఇస్తున్నా, ఇందిరాగాంధీ లేకపోతే కాంగ్రెస్ పార్టీయే లేదు. భవిష్యత్తులో ఇందిరాగాంధీ ఫోటోలు కనపడాలి. మరి రాజధాని, రాష్ట్ర రాజకీయాలు, నిరుపేదల గురించి 2 నిమిషాల్లో అన్ని చెప్పి ముగిస్తా. అనంతపూర్ జిల్లా నుంచి నీలం సంజీవ్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు 70 సంవత్సరాల క్రితం. మద్రాసు నుంచి ఆంధ్ర విభజన అయింది. ఆ విభజన సమయంలో ఎన్జి రంగా గారు తిరుపతిని రాజధాని నగరం చేయమని అడిగారు. సంజీవరెడ్డి గారు దాన్ని కర్నూలుకు తీసుకెళ్లారు. కర్నూలు నుంచి హైదరాబాదుకు పోయింది. హైదరాబాదు మామూలు నవాబులు ఉన్నటువంటి ప్రాంతం ఈరోజు భాగ్యనగరంగా తయారైంది. భాగ్యనగరంగా తెలంగాణను రాయలసీమను పోల్చుకుంటే కళ్ళల్లో కన్నీళ్లే మిగులుతాయి. మన రాయలసీమ నుంచి వచ్చినటువంటి ఒక నాయకుడు చంద్రబాబు నాయుడు హైదరాబాదు నుంచి తుళ్ళూరుకు తీసుకెళ్ళాడు. కడప నుంచి వచ్చినటువంటి నాయకుడు రాయలసీమ ప్రయోజనాలు కాపాడకుండా విశాఖపట్నం అంటున్నాడు, మళ్ళా హైదరాబాద్ అంటున్నాడు. ఇది పొరపాటు. రాయలసీమకు మిగిలింది ఒట్టి రాళ్లే. నీళ్లున్నాయి అక్కడ, వాళ్ళకు నీళ్లున్నాయి, మనకు మిగిలింది రాళ్లేనా? మనం పైకి రాకూడదా? ఎప్పుడు ఈ కష్టాలు, కన్నీళ్లు, ఆకలి, అప్పులతోనే బతకాల్సిందేనా రాయలసీమలో? నేను తిరుపతి నుంచి అనంతపూర్కి వస్తుంటే నాకేమీ కనపడలేదు, రాళ్ళు మరి కొండలు తప్పించి. తినేదానికి తిండి లేనటువంటి రాయలసీమలో రాజధాని నగరం రావాలి, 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 వచ్చి తీరుతుంది.
బ్రహ్మం గారు చెప్పారు 300 సంవత్సరాల క్రితం తిరుపతి రాజధాని నగరం అవుతుంది అని. బ్రహ్మయ్య గారు కాలజ్ఞానంలో రాసినటువంటి ప్రతి మాట జరుగుతా ఉంది. మన రాయలసీమ బాగుపడాలనంటే రాజధాని నగరం రావాలి, రావాలి, రావాలి. సర్కారు జిల్లాలకు పోయేదానికి వీలే లేదు. మరి రాష్ట్ర రాజకీయాలు అద్భుతంగా ఉన్నాయి. చాలా మందికి తెలియదు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఎలా? 130 అసెంబ్లీ స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉంది. చంద్రబాబు నాయుడు, జగన్ బాబులు ఇద్దరికి 50 సీట్లు లోపు రాబోతున్నాయి. 25 లోక్సభ సీట్లలో 20 పార్లమెంటు సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉందని తెలియజేస్తున్నాను. మరి నిరుపేదలను గురించి చివరిలో ఒక్క మాట చెప్పి ముగిస్తా. నిరుపేదలు, దళితులు, గిరిజనులు, వెనుకబడిన వర్గాలు, మైనారిటీలు అప్పుల్లో ఉన్నారు. ఏ ఇంటికి వెళ్ళినా కూడా అప్పు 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 అంటున్నారు. మా వాళ్ళు ఏదో 20 పేజీలు 10 పేజీలు రాసి ఉన్నారు. వాళ్ళకి నేను చెప్తున్నా, నిరుపేదల తరఫున ఖచ్చితంగా ఒక్క లైన్ ఉండాలి. గతంలో రైతులకు 2 లక్షల రుణమాఫీ అన్నారు, రుణమాఫీ చేశారు. ఈ దఫా కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఖచ్చితంగా నిరుపేదలు, ఎస్సీలు, ఎస్టీలు, ఓబీసీలు, మైనారిటీల అప్పులను మాఫీ చేసేదానికి కాంగ్రెస్ ప్రభుత్వం కంకణం కడుతుందని తెలియజేస్తున్నాను. అప్పు మాఫీ చేయాలి, నిరుపేదల అప్పులు మాఫీ చేయాలి. ఇది ఒక్క మాటతో నేను ముగిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.